మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పుష్కరాల రేవులో జలదీక్ష నిర్వహించారు.
ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో సమ్మెలో భాగంగా స్థానిక పుష్కరాల రేవులో జలదీక్ష కార్యక్రమం నిర్వహించారు. వారి డిమాండ్లను అమలు చేయాలని, టెక్నికల్, నాన్ టెక్నికల్ కార్మికులకు జీతాలు పెంచాలని, 15 సంవత్సరాలు పైబడిన కార్మికులకు క్రమబద్ధీకరించాలని, జాతీయ రాష్ట్ర పండుగలు 72 రోజులు సెలవు దినాలుగా ప్రకటించాలని లేదా వేతన దినాలుగా ప్రకటించాలని, ఇలా న్యాయమైన 11 డిమాండ్లను అమలు చేయాలని గత 22 రోజులుగా సమ్మె నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు సోమాగుల యేసుబాబు, రాష్ట్ర సహాయ కార్యదర్శి బుంగా ఏసయ్యరాజు, నగర ప్రెసిడెంట్ సిరికి ప్రసాద్, సెక్రటరీ బాలభవానీ కుమార్, నగర వైస్ ప్రెసిడెంట్ ఎం సాయి, గౌరవ అధ్యక్షులు K Mukundarama, B Srinivas, B Ganesh, Y Yesubabu, Raghava Mohan, Anil Kumar తదితరులు పాల్గొన్నారు.
కానీ ఇప్పటికి విజయవాడ, కాకినాడ మొత్తం రాష్ట్రంలోని ఈ రోజుకి 31వ రోజు సమ్మె కొనసాగుతుంది. కానీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 31 రోజు కాకినాడ, అమలాపురం, పెద్దాపురం, రామచంద్రపురం, పిఠాపురం, సామర్లకోట, రాజమండ్రి సాగుతుంది. కానీ మాకు ఎటువంటి స్పందన ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు రాలేదు. కనుక మా డిమాండ్లు వెంటనే ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పేసి మీ మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి విన్నపిస్తున్నాము.
టెక్నికల్, నాన్ టెక్నికల్ ఇమ్మని అడుగుతున్నామండి. టెక్నికల్ 29,200, నాన్ టెక్నికల్ 24,500. ప్రతి కార్మికుడికి కూడా గ్రాడ్యుటీ, రిటైర్ అయిన తర్వాత గ్రాడ్యుటీ ఇవ్వాలి. హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. మేము కార్మికులు కాబట్టి మాకు సంక్షేమ పథకాలు అందాలి. వయోపరిమితి 60 నుండి 62కి పెంచాలి. 10 సంవత్సరాలు దాటిన వాళ్ళని టైం స్కేల్ చేయాలి. 15 సంవత్సరాలని క్రమబద్ధీకరణ చేయాలి.
మరి ఈ సభాముఖంగా మరి మా కార్మికులు 152 మంది ఇంకా ఈ సమ్మెను మరి సీఎం గారి దృష్టికి తీసుకెళ్తారని, సీఎం గారి దృష్టికి తీసుకెళ్తున్నారని మరి స్పందించాలి. అలాగే మరి డిప్యూటీ సీఎం గారు మరి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మరి ఈ యొక్క శాఖలో పనిచేస్తున్న ప్రతి యొక్క మంత్రులు గారు అందరూ కూడా స్పందించాలని మరి కోరుతూ మరి ఈ సభాముఖంగా 152 మంది యొక్క ఆకలి బాధలు అందరూ తీర్చాలని కోరుతున్నారు.